హాయ్ హలో, నేను మీ శ్రీ. బాగున్నారా అందరూ? అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. కొంచెం లేటుగా అయినా మంచి నీట్గా చెప్దామని వెయిట్ వెయిట్ చేస్తాను. ఇంకొకసారి చూడండి, ఇక్కడ ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? శ్రీరాముని పెళ్ళికి శ్రీ సీతారాముల పెళ్ళి కళ్యాణం కోసం వేస్తున్న పందిరి. ఊరంతా కలిసి చేసే ఒకే ఒక పండగ ఇది అనుకోవచ్చు. ఎందుకంటే అందరూ మన ఇంట్లో పెళ్ళిలాగా భావించి చేసే ఏకైక పెళ్లి పనులు ఇవే అనుకుంటా. అందరూ మన ఇంట్లో పెళ్ళిలాగా భావించి చేసే ఏకైక పెళ్ళి ఇదే అనుకుంటా. మా శ్రీరాముడి పెళ్ళి కోసం అయితే పందిరైతే రెడీ చేస్తున్నారు. ఎలా రెడీ చేశారనేది వన్ బై వన్ నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేనైతే షూట్ చేయలేదు, మా వారు వెళ్ళారు కాబట్టి అతను తన ఫ్రెండ్స్తో కలిసి చేసిన పందిరి ఇది. ఎంత బాగా డెకరేట్ చేశారు. ఊరంతా కలిసి చేస్తే ఏ పైన ఏ పనైనా సాధ్యమవుతుందనే దానికి ఇదే ఎగ్జాంపుల్. ఫస్ట్ చూసారా, ఇలా పందిరిని అయితే రెడీ చేయడానికి చాలా కష్టపడ్డారు. మెజర్మెంట్స్ తీసుకొని ప్రతి ఒక్క కట్టెను ఒకే రకంగా కట్ చేసి మళ్ళీ దాన్ని, ఇక్కడ మేమైతే నూనె పీపాలు అంటాం, నూనె పీపాల్లో ఇసుక పోసి పాతేశారు. పాతేసి ఆ తర్వాత ఇంకా పందిరిని అయితే రెడీ చేశారు. ఆడవాళ్ళందరూ వచ్చి మంచిగా పూలు గుచ్చడం, అదైతే అప్లోడ్ చేయలే కావచ్చు, కానీ ఇలా చూసారా, ప్రతి ఒక్క ప్రతి ఒక్క చిన్న మైనర్ని కూడా ఎంత బాగా కేర్ఫుల్గా చేస్తున్నారు చూడండి. ప్రతి ఒక్కరూ ఇది మా ఇంట్లో పెళ్ళి అన్నంత సం సంతోషంగా చేసే ఏకైక పెళ్ళి ఇదే అనుకుంటా. చూసారా ఎంత బాగా డెకరేట్ చేశారు. లిటరలీ ఈ వర్క్ అయిపోయేసరికి ఈవినింగ్ సిక్స్ నుండి సెవెన్ నుండి స్టార్ట్ చేస్తే మార్నింగ్ టూ థర్టీ త్రీ వరకు వచ్చారండి. అంటే ఎంత కష్టపడి ఉంటారు చూసారా ఈ ఇంత మాత్రం డెకరేట్ చేయడానికి. Not a easy job. అంటే పిల్లలు పెద్దలు అందరూ కలిసి చేసే ఏకైక పండుగ అనుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా కనబడుతుంది, చాలా బాగా చూసారు కదా. ఇలా డెకరేట్ చేసిన తర్వాత పూలన్నిటినీ అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ పూలు గుచ్చారంట. ఇలా గుచ్చిన తర్వాత అన్నీ డెకరేట్ చేస్తారు. ఇలా అయిపోయిన తర్వాతకి ఇంకా కింద టేబుల్స్ వేసి పందిరిని అయితే నేను నేను కొలతలు తీసుకుంటున్నారు అంటు అన్నాను కదా, చూసారా ఇక్కడ మా వారైతే ఆ పందిరి సెట్ చేయడానికి అందులో ఇసుక అయితే పోస్తున్నాడు. డస్ట్ ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకొచ్చి ఆ కట్టలన్నింటినీ పీపాల్లో పెట్టి సెట్ చేస్తున్నారు. ఇలా చేయాల్సిందే, లేదంటే మనకు స్టాండర్డ్గా ఉండాలి కదా. ఏ ఒక్క చిన్న పనిని ఈజీగా తీసుకోవడానికి అయితే లేదు, అలా చేయాల్సిందే. చేసిన తర్వాత అన్నీ రెడీ అయిన తర్వాత వన్ బై వన్ సెట్ చేస్తూ వచ్చారు. తర్వాత పందిరి వేయడం అయితే అయిపోయింది. మార్నింగ్ అయితే స్నానాలు చేసి మళ్ళీ లేచి ఫ్రెష్ అయ్యి హనుమాన్ టెంపుల్ని అయితే క్లీన్ చేశారండి. క్లీన్ చేయడానికి అయితే వెళ్ళాడు మా సారు. ఇలా వెళ్ళిన తర్వాత మా నియాన్ మా సారు ఇద్దరు కలిసి హనుమాన్కి అయితే నిండుగా చందనం వేసి ఎంత సంబరపడిపోయారో అలా చందనం వేసి వేసేసి వచ్చారు. మళ్ళీ వచ్చి మళ్ళీ ఇంకా మా మాతో కలిసి మళ్ళీ మేమందరం టెంపుల్కి వెళ్ళడం అయితే జరిగింది. పెళ్ళి అయితే ఎంత బాగా జరిగిందో నేను లైవ్ కూడా చేశాను ఆ రోజు, మీరు కూడా చూసుంటారు. చూసారు కదా ఎంత నీట్గా వేస్తున్నాడో మా చూసారు కదా నియాన్ కూడా అంత. అలాగే మొత్తం వ్యూని అయితే మీకు చూపించమని చెప్పారు. అందుకోసమని మా విలేజ్లో వాళ్ళు కూడా అందరూ మాకు సపోర్ట్ ఇవ్వడం వల్లే ఈ వీడియో తీయడానికి అయితే అయింది. ఏమంటారు మీరు కూడా? నిజమే కదా, ఇలానే చేయాల్సి, అందరి సపోర్ట్ ఉంటే కానీ మనం ఏ పని చేయలేము అనుకుంటా, చేయలేము చేయలేము అనుకుంటా కాదు చేయలేము. ఇలా అయిపోయింది, పందిరైతే రెడీ అయిపోయింది. ఇంకా గుడి కూడా క్లీన్ చేసేసారు. ఇంకా రేపు మార్నింగ్ వచ్చినాక పెళ్ళి ఎలా జరిగిందో మీతో షేర్ చేయాలి కదా. చూసారు కదా, ఇంట్లో పెళ్లి సందడిలానే ఉంది కదా. హనుమాన్ టెంపుల్ని కూడా నీట్గా అలంకరించేశారు. మీకు కొంచెం లాంగ్లో కూడా వ్యూనైతే అలా మ్యూజిక్ వింటూ కూడా వీళ్ళు పని చేస్తూ ఉన్నారు. మ్యూజిక్ అయితే నేను యాడ్ చేయలేదు, కానీ మీరైతే ఎంజాయ్ చేయండి. అంటే I mean వీడియోనైతే పూర్తిగా చూడండి. ఇలా ఎంత బాగా చేశారో నాకైతే భలే అనిపించింది. మేము మేము ఇలా అయితే వెళ్ళి పెళ్ళికైతే అటెండ్ అయ్యాము. మేము వెళ్ళేసరికి కొంచెం లేట్ అయినా కానీ జీలకర్ర బెల్లం పెట్టకముందే వెళ్ళాము. ఇదైతే మేము వీడియో తీస్తున్నప్పుడు నిలువుగా అయితే తీయలేదు. I mean మా సార్ తీసేటప్పుడు I mean short వీడియోలో అప్లోడ్ చేసేలాగా తీశారు. చూసారు కదా, మా ఊర్లో ప్రతి ఒక్కరు అందరూ వచ్చారు. ఇక్కడ చూసారు కదా సీతమ్మ వారి తల తాళిబొట్టు. అమ్మ వాళ్ళని అయితే చూపించలేదు కదా మీకు, చూడండి. మా ఊర్లో ఈ పెళ్ళిలో ఎదుర్కోళ్ళు అన్నీ అన్నీ చేస్తారు తెలుసా. నిజంగా మనం ఇంట్లో వాళ్ళ పెళ్ళి ఎలా జరిగితే చేస్తామో ఆ సేమ్ అన్ని థింగ్స్ని అయితే చూపిస్తాను. ఇక్కడ నుండి అయితే పెళ్ళి వీడియోని అయితే ఎంజాయ్ చేయండి మీరు.
మనోమయ పంచ బ్రహ్మ
ఎంత ఓపికగా కూర్చొని చూస్తున్నారో వీళ్ళంతా.
ఇది తీసుకోండి, చన్నగా పోయండి, చన్నగా పోయండి.
ఇలా అయిపోయిన తర్వాత
మనోమయ
ఇక్కడైతే కన్యాదానం జరుగుతుంది.
పంచమూర్తి పరిపాలితే అస్మిన్
కన్యాదాతలు రైట్ సైడ్ ఉన్నారు. కన్
ఆదిశక్తి పరాశక్తి
ఇలా అయిపోయిన తర్వాత
మహానారాయణ
చూసారా, అందరికీ మీతో పాటు మాకు కూడా శ్రీరాముడి ఆశీస్సులు ఉండాలి, ఆ సీతమ్మ తల్లి దీవెనలు ఉండాలి. మనం కూడా అందరం బాగుండాలని కోరుకోండి.
నేను అటు సైడ్ లెఫ్ట్ సైడ్లో కూర్చున్నాను, లైవ్ వీడియో వేస్తున్నాను. చూసారు కదా, మా ఊర్లో పెద్దవాళ్ళందరూ ఇటువైపు, మగవాళ్ళందరూ ఇటువైపు కూర్చున్నారు, ఆడవాళ్ళందరూ రైట్ సైడ్ కూర్చున్నారు. చూసారా అందరూ ఎంత బాగా కూర్చొని వీక్షిస్తున్నారు.
ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరియో మధ్య ప్రదేశే తిరుమలగిరి గ్రామే శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయ.
ఇలా అయిపోయిన తర్వాత అందరం శ్రీరామునికి, అమ్మవారికి ఇద్దరికి తలంబ్రాలు అయితే కాళ్ళ దగ్గర పోసి వేడుకొని మళ్ళీ వచ్చి ప్రతి ఒక్కరికి అయ్యగారు అయితే పేరు పేరున దీవెనలు అయితే అందిస్తాడు. అదేంటో అది చాలా మంచిగా అనిపిస్తుంది. ఇలా అందరం బియ్యం అయితే శ్రీరాముని పాదాల దగ్గర వేస్తాం. తలంబ్రాలను తలంబ్రాలనైతే అబ్బాయిలైతే రాముడి వారి పాదాల దగ్గర, అమ్మాయిలైతే సీతమ్మ వాళ్ళ పాదాల దగ్గర వేసి ఆశీర్వాదాలు తీసుకుంటాం. మీతో పాటు మా ఇలా భోజనాలు చేసి ఎవరింటికి వాళ్ళు వచ్చేసాం. Thank you for watching. ఇలా అయితే మేము మా పెళ్ళి మా ఊర్లో పెళ్ళిని అయితే ఎంజాయ్ చేసాము. Please subscribe, please like the video, share the video. శ్రీరాముని దయతో ఈ ఛానల్ అయితే మంచిగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you so much అండి. Please subscribe my channel, like the video, share the video. మీ ఊర్లో తల శ్రీరాముడి పెళ్ళి ఎలా జరిగింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా ఊర్లో వీడియోను మా మా ఫ్యామిలీ అయినా మీతో షేర్ చేసుకున్నాం కదా, మీ ఊర్లో పెళ్ళిని కూడా ఖచ్చితంగా మాతో షేర్ చేసుకోండి. Bye bye. Thank you for watching. Please subscribe.